మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే ప్రతిరోజు లాగానే భగవద్గీత గురించి తెలుసుకుందాం రండిలో పదహైదవ రోజుకి స్వాగతం. ఈరోజు కొన్ని ప్రశ్నలు, దానికి సంబంధించిన సమాధానం తెలుసుకుందాం. అలాగే తెలుసుకునే ముందు ఈ యొక్క మన ఛానల్ని ఎవరైనా ఇంకా subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. అలాగే వీడియోని పూర్తిగా చూసి తర్వాత నచ్చుంటే లైక్ అనేది చేయండి. అలాగే యొక్క వీడియోని పది మందికి షేర్ చేయండి. మన యొక్క ధర్మాల గురించి, భగవద్గీతలో ఉన్న ప్రశ్నల సమాధానం గురించి మన యొక్క యువకులు, ఇప్పుడు తరం యువకులు తెలుసుకుంటారు. తెలుసుకోవడం వల్ల మనకు ఎంతో ఉపయోగకరంగా అనేసి ప్రతి ఒక్కరు గమనించి ఈ యొక్క వీడియోని ఒక పది మందికి షేర్ అనేది చేయండి. ఇక టాపిక్లోకి వెళ్దాం రండి.
ప్రశ్న: భగవంతుడు సర్వవ్యాపకుడని నిరూపించే శ్లోకాలను కనీసం మూడింటిని చెప్పుము. సమాధానం: అందులో ఒకటి బీజం మాం సర్వభూతానాం. దానికి అర్థం సర్వచరాచర ప్రాణుల యందు బీజము నేనై ఉన్నాను, సర్వజీవుల యందును శాశ్వతమైన బీజముగా నన్ను గుర్తించు అన్నాడు srikrishna. రెండవది మమైవాంశో జీవలోకే జీవభూతాస్సనాతః. సర్వవ్యాపకమైన జీవమును నేనై ఉన్నాను అన్నాడు srikrishna. మూడవది ఈశ్వరః సర్వభూతానాం. దీనికి అర్థం సర్వప్రాణుల యందు భగవంతుడు నివసిస్తున్నాడు అన్నాడు దేవకీ నందనుడు. అర్థమైంది కదండి, భగవంతుడు ప్రతి చోట ఉన్నాడనేసి మనకు భగవద్గీతలో నీట్గా చెప్పబడింది. కొంతమంది మూర్ఖులు ఏదో మాట్లాడుతుంటారు, వాళ్ళ మాటలు పట్టించుకోకండి, ఎందుకంటే వాళ్ళ పుస్తకంలో ఏమి ఉండవు కాబట్టి మాట్లాడుతూ ఉంటారు. కడుపు మంట, కుళ్ళు. మరొక ప్రశ్న, మూడు విధములైన శరణాగతులు ఏవి? సమాధానం: అందులో ఒకటి నేను నీవాడను, రెండు నీవు నావాడువు, మూడు నీవే నేను. మరొక ప్రశ్న, సంపూర్ణ శరణాగతి అనగానేమి? సమాధానం: దేహ మనోబుద్ధులను భగవంతునికి అర్పించుట. నాదంటూ ఏమీ లేదు, అంతా నీదే, నీ ఇచ్చ ప్రకారమే సర్వము జరుగుగలదు అనే భావము కలిగి ఉండుట. మరొక ప్రశ్న, ఆత్మజ్ఞానం పొందుటకు ప్రధాన సాధనం ఏమిటి? సమాధానం: ఇంద్రియ నిగ్రహమే ప్రధాన సాధనము. మరొక ప్రశ్న, ఆత్మ గీతలో ఏ విధంగా వర్ణింపబడినది? సమాధానం: ఆత్మను ఆయుధములుగా ఛేదించలేవు, అగ్ని కాల్చలేదు, నీరు తడుపలేదు, గాలి ఎండ పెట్టలేదు. ఆత్మ ఖండించరానిది, కాలనిది, తడవనిది, ఎండనిది. అది నిత్యం సర్వవ్యాప్త శాశ్వతం, చలనరహితం, సనాతనం. మరొక ప్రశ్న, భగవద్గీత అనే భవనమునకు పునాదిగా నిలిచే అధ్యాయం ఏది? సమాధానం: అర్జున విషాద యోగము. మరొక ప్రశ్న, భగవద్గీత యొక్క ప్రాశస్త్యం ఏమిటి? సమాధానం: భగవద్గీత కేవలం పారాయణ గ్రంథం కాదు, అది భగవంతుని వాణి. ఆ వాణిని ఆచరించాలి. విన్నారు కదండి, భగవద్గీత ఒక గ్రంథం కాదు, అది ఒక జీవన విధానము. దాన్ని కంపల్సరిగా ఆచరించాలనేసి srikrishna పరమాత్మల వారే మనకు చెబుతున్నారు. కానీ మనము వినడం లేదు. ఏం చేస్తాం, మనుషులం కదా. కాబట్టి దయచేసి అందరూ భగవద్గీతను ఆచరించడం చేయండి. ఈ రోజుకి ప్రశ్నలు చాలండి. రేపటికి కొన్ని ప్రశ్నలు, దానికి సమాధానం తెలుసుకుందాం. అంతవరకు భారత్ మాతాకి జై. ఓం నమః శివాయ.